అందరికీ నమస్కారం అండి. నందిగామ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త శ్రీమతి తంబలపల్లి రమాదేవి గారి డాటర్ అండి నేను. నా పేరు శ్రీహరిని. అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేక డాక్టర్స్ ఇంకొంచెం రెస్ట్ అవసరం అని చెప్పి నన్ను ఈ ప్రెస్ మీట్కి రిప్రజెంటేటివ్గా అమ్మగారు నన్ను పంపించారు. రేపు 17వ తేదీ Janasena party, BJP party, TDP party బహిరంగ సభ భారీగా నిర్వహిస్తున్నారు కాబట్టి అమ్మ పర్సనల్గా చెప్పమన్నారు. ఈ మూడు పార్టీ యొక్క కార్యకర్తలు, మా వీర మహిళలు, మా జన సైనికులు, పార్టీ యొక్క ముఖ్య నాయకులు అందరూ తరలి వచ్చి ఈ పార్టీల మూడు పార్టీల యొక్క బహిరంగ సభ విజయవంతం చేయాలని అమ్మ మాటగా చెప్పమన్నారు. తర్వాత ఇప్పుడు ఈ స్టేట్లో జరుగుతున్న ఈ APPSC స్కామ్ అనేది చాలా సీరియస్ మ్యాటర్ అండి. ఎందుకంటే నేను కూడా ఒక ఏపీపీఎస్సి ఆస్పిరెంటే అండి. నేను కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్కి చదివాను. ఇందులో లూప్ హోల్స్ ఎంత హార్డ్గా ఉంటాయో నాకు తెలుసు. నేను కూడా సఫర్ అయ్యాను, స్ట్రగుల్ అయ్యాను. సో మేడం చెప్పినట్లుగా ఖచ్చితంగా ఈ మ్యాటర్ని చాలా సీరియస్గా తీసుకొని మన జగన్మోహన్ రెడ్డి గారు, సోకాల్డ్ సీఎం గారు ఖచ్చితంగా రాజీనామా చేయాలి. సో మేడం గారు అండ్ మన టీడీపీ అండ్ జనసేన మా ప్రెసిడెంట్స్ ఖచ్చితంగా ఈ సమస్యని ముందుకు తీసుకువెళ్ళి సవంగ్ గారు ఇంకా వీరందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళు స్టెప్ డౌన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. అండ్ మా మదర్ శ్రీమతి తంబలపల్లి రమాదేవి గారు జనసేన పార్టీ సమన్వయకర్త సౌమ్య మేడంకి ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తారు. తొందరగా వారు కోలుకొని మేడం ఎలక్షన్లో ఖచ్చితంగా విన్ అవ్వాలి, మేడంకి మంచి పొజిషన్ రావాలని మా మదర్ సపోర్ట్ ఇస్తానని చెప్పి ఈ ప్రెస్ మీట్ సముఖంగా తెలియచేయమని చెప్పారు. మా జన సైనికులు, వీర మహిళలు, జనసేన పార్టీ లీడర్స్ అందరూ మేడంకి సపోర్ట్ ఇస్తాము. జై జనసేన, జై బీజేపీ, జై టీడీపీ, జై హింద్.